Hello everyone, my world and plantsకి స్వాగతం. మనం మటన్ ఇది చూడండి, ఇలాగా ఉంది. చాలా మంచి మటన్ స్వీడన్లో. దీంతో బిర్యానీ చేద్దామని మటన్ బిర్యానీ ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ బాగా కలపాలి. కలిపిన తర్వాత టమాటా ప్యూరే వేసి, పెరుగు, గడ్డ పెరుగు బాగుంది, అది గడ్డ పెరుగు కూడా వేసి, లెమన్, బిర్యానీకి ఇవన్నీ బాగా టేస్ట్ తీసుకొస్తే బాగా కలిపి పెట్టుకోవాలి. దీనిలో ఆలు పొటాటో వేసుకొని ఫ్రెష్ కొత్తిమీర, పుదీనా అన్నీ కలిపి మ్యారినేట్ చేసుకోవాలి 2 అవర్స్. తక్కువ దొరికింది, 1 అవర్ హాఫ్ అన్ అవర్ పట్టింది. తర్వాత ఆయిల్లో ఇవన్నీ వేసి బాగా ఆ నీరంతా పోయే వరకు బాగా ఉడికించుకోవాలి. చక్కగా లో కుక్లో ఉడికితే గ్రేవీగా మంచిగా ఉంటుంది. కొంచెం ఆయిల్లో ఉల్లిపాయలు బాగా రెడ్గా వేయించుకోవాలి, గోల్డెన్ కలర్లో క్రిస్పీగా వేయించుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. వాటర్లో పుదీనా, కొత్తిమీర, హోల్ మసాలా అన్నీ వేసి నీళ్ళు బాయిల్ చేసి దానిలో సాల్ట్ కూడా వేసుకొని బియ్యం వేసుకొని ఉంచుకోవాలి. ముందు హాఫ్ ఉడికిన తర్వాత 3/4 ఉడికిన తర్వాత తీసుకోవాలి పక్కకి. తర్వాత మళ్ళా వేరే తీసి పెట్టుకోవాలి. లేయర్స్ కోసం అని మనం ఇలా వేయాలి. ఒక లేయర్లో కొంచెం రైస్ వేసుకొని బటర్ చిన్న చిన్న ముక్కలుగా అంతా వేసుకోవాలి. ఇది కాశ్మీర్ నుంచి తెచ్చింది మా పెద్దమ్మాయి. కుంకుమ పువ్వు అది పాలల్లో వేసుకొని అది కూడా అంతా వేసి చుట్టూరు మళ్ళీ పైన ఆనియన్స్ వేయాలి. వేసిన తర్వాత కొంచెం గంజి ఇది ఉంటుంది కదా, మనం తీసి పెట్టింది, అది కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మళ్ళీ ఇంకొక లేయరు మళ్ళీ రైస్ వేసి అంతా మళ్ళీ ప్రొసీజర్ ఇవన్నీ బటర్, ఆనియన్స్, కేసర్, మిల్క్ అన్నీ వేసుకొని ఇది అంతా ప్రొసీజర్ చక్కగా వన్ బై వన్ వేసుకుంటే బాగుంటుంది. మళ్ళీ కూర వేసి మళ్ళీ రైస్ మళ్ళీ అదే ప్రొసీజర్లో అన్ని లేయర్స్కి ప్రతిదీ వేసుకోవచ్చు. మనకి ఇంకా ఫ్రెష్ కావాలంటే కొత్తిమీర అవి కూడా వేసుకోవచ్చు. కానీ ఇలా తీసుకుని లేయర్స్గా వేసుకుంటే దాని దమ్ము ఆ కూర తయారీలోనే బిర్యానీ టేస్ట్ వస్తుంది అన్నమాట. మళ్ళీ లేయర్స్ వేసుకొని 2 గెస్ట్లు వచ్చారు కనుక 2 బౌల్స్లో మనం అరేంజ్ చేసి దమ్ముకు పెట్టానన్నమాట. అది తిన్న తర్వాత, చేసిన తర్వాత చేస్తున్నాను కదా, తిన్న తర్వాత చాలా బాగుందన్నారు, నచ్చిందన్నారు. నేను ఇదివరకు ఇంకా బాగా చేసేదాన్ని అని అందరూ చెప్పుకుంటారు కనుక చేశాను. బాగుందన్నారు, నచ్చిందన్నారు. మీకు నచ్చిందా? మీరు ట్రై చేయండి. నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.